కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మేము పేద ప్రజల కొరకే సేవ చేస్తున్నామన్న కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి 6 నెలలకు 7 నెలలు పైబడుతుంది. పిల్లలకు రేషన్ కార్డుల పేరు ఉంటేనే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. గవర్నమెంట్ ఆ తెల్ల కార్డుల పేరు లేకపోతే వాళ్ళు డిబార్ చేస్తారు, తీసుకుంటలేరు. వాళ్ళు సీట్లను అమ్ముకుంటారు. చిట్టీలు వేసిర్రు, చిట్టీలు వేసి చిట్టీలు వెళ్ళిన వాళ్ళకేమో ఇచ్చిర్రు, వెళ్ళని వాళ్ళకేమో ఆ వెళ్ళిన వాళ్ళకు కూడా తెల్ల కార్డుల పేరుంటే, తెల్ల కార్డుల పేరు ఉంటేనే సీట్ ఇచ్చుడు, లేకపోతే సీట్ ఇచ్చుడు లేదు. అందుగురించే గవర్నమెంట్ స్కూళ్ళని పెట్టి ఆ గవర్నమెంట్ స్కూళ్ళ సదుపాయం చూడకుండా కాంగ్రెస్ నాయకులే కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ ఎంపీ కానీ కనీసం అటు ముఖాన తొంగి చూసిన ముచ్చటే లేదు. కాబట్టి ప్రజలను మీరు ఏ విధానంగా చూస్తారనంటే మేమే పని చేస్తున్నాం అన్నట్టు చూస్తారు, కానీ ఆ పనితనం మీ దగ్గర లేదు. కాబట్టి దయచేసి తెల్ల కార్డుల గురించి ఏదైతే ఉన్నారో ఇప్పుడు నిరాహార దీక్ష పట్టిర్రో వెంటనే మీరు అమలు పరిస్తే అది మంచిది, మీకే మంచిది. ఈ అమలు పరచకుండా పొల్లగాళ్ళు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి పొల్లగాళ్ళ పేరు కూడా ఎక్కేయలేదు ఆ తెల్ల కార్డుల. ఈరోజు అది కేసీఆర్ ప్రభుత్వం కూడా బాగా మోసపూరితంగా వాగ్దానాలు చేసి తెల్ల కార్డు ఇస్తారని పేదోళ్ళను కోసం ఉంచుకొని పేదోళ్ళ ఉసురు తాగి పోతివిరో చంద్రన్న, పేదోళ్ళ ఉసురు తాకి పోయినవరో చంద్రన్న. ఈ పేదోళ్ళ ఉసురు ఎవరికైనా తాకుతుంది, వాడు ఎవడైనా ఒకటే. పేదోళ్ళ విషయంలో పేదోళ్ళకి అన్యాయం జరగదు. ఏ పార్టీ కానీ, అది కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, అది కాంగ్రెస్ పార్టీ కానీ, అది తెలంగాణ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా కానీ పేద ప్రజల పేరు చెప్పి గద్దెలెక్కి పేదోళ్ళకే మోసం చేస్తారు. కాబట్టి దయచేసి మీరు వెంటనే ఈ తెల్ల కార్డు అమలు పరచాలని మా యొక్క విజ్ఞప్తి.